వికారాబాద్ జిల్లాలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పర్యటించారు. దారూర్ మండల రైతు వేదికలో నిర్వహించిన రైతు ముంగిట్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు అనే కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. అన్నం పెట్టే అన్నదాతలను కాపాడుకోవడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మంత్రి తుమ్మల తెలిపారు. అత్యధికంగా పంటలు పండించే రాష్ట్రం తెలంగాణ అని చెప్పారు. రైతులు ఆర్థికంగా మరింత ఎదగడానికి ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇస్తోందని గడ్డం ప్రసాద్ అన్నారు.
రైతులు ఎక్కువగా మంది నిరక్షరాస్యులు.
టూ థౌజండ్ ఉందండి. అంటే ఇది కేవలం మొక్కలు తల తుంచడం కాకుండా గడ్డి కూడా నిప్పింగ్ చేసుకోవచ్చు సార్.
మన దగ్గర వాడుతున్నారు లేటెస్ట్ మిషనరీ పప్పు చేసేదానికి ఎవరికని
వాడుతున్నారు.
రైతుల సమస్య పరిష్కారానికి పెద్దలు కోదండరెడ్డి గారు చైర్మన్గా రైతు కమిషన్ ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ఏర్పడిన మొదటి వారంలోనే రైతుల కోసం యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. ఇది దేశ చరిత్రలో మొదటిసారిగా ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసింది. కరెంటు మోటార్లకు ఉచిత విద్యుత్తు సరఫరా అవుతుంది. రైతుల మేలు కోసం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారు. సన్న రకం వడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు. దురదృష్టవశాత్తు చనిపోయిన రైతులకు బీమా ఐదు లక్షల రూపాయలు పరిహారం నష్ట పరిహారం అందజేస్తున్నారు కుటుంబానికి. గత ముఖ్యమంత్రి బంగారు తెలంగాణ అని చెప్పి అప్పుల పాలు చేసిండు. అక్షరాల ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి అప్పులు చేసి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు మిత్తిలు కడుతున్నది. ఒక్క నెల మిత్తి డబ్బుతోనే రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ రైతు భరోసా డబ్బులు వచ్చేవి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగా బాగానే మీ డబ్బులు మీకు తప్పకుండా వస్తాయి. వ్యవసాయ రంగంలో అభివృద్ధి, రైతుల సంక్షేమం కోరుకునే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వానికి రైతన్నలు అండగా ఉండాలని కోరుకుంటూ.
తెలియక నరసింహారెడ్డి గారు వేసిండు కాబట్టి నేను వేస్తున్నా, నేను వేస్తున్నా కాబట్టి నారాయణ గారు, నారాయణ గారు, ఇట్లా కొంతమంది చాలామంది ఇప్పుడు మన పాత పద్ధతులకు వస్తున్నారు. దీనివల్ల అరిష్టం తెలిసిపోయింది. యూరియా ఎక్కువ వాడటం వల్ల అన్నిటికీ తెగుళ్ళు ఆశిస్తున్నాయి. ఆ తెగుళ్ళు కోసం పురుగు మందులు ఎక్కువ వాడుతున్నాం. పురుగు మందులు వాడటం వల్ల పంజాబ్ అయినట్టుగా తెలంగాణ కూడా కాబోతుంది. ఏమైతుంది పంజాబ్లో స్పీకర్ గారు చెప్పినట్టుగా అందరికీ క్యాన్సర్ వస్తుంది. ఎందుకు వచ్చిందిరా అని చూస్తే వాళ్ళు యూరియా ఎక్కువ వేశారు, ఆ తిండి మీరు తిన్నారు, అందుకని మీరు పోయారని చెప్తున్నారు. అందుకని మనం కూడా పోదలుచుకుంటే ఇదే పద్ధతి కొనసాగించాలి. లేదు ఇందాక సునీల్ గారు చెప్పినట్లుగా మనం ముందు మన తల్లిని రక్షించుకుంటే తల్లి మనల్ని పోషిస్తుంది. తల్లినే చంపేస్తే మానవ మనుగడకే ప్రమాదం వస్తుంది. పెద్ద ఆయన చెప్పినట్లుగా ఇంకా కొద్ది రోజుల్లో ఏ పంట పండకుండా చేసే దుర్మార్గానికి మనమే పునాదులు ఊతున్నాం. అందుకనే మా దగ్గర ఇందాక నారాయణ గారు చెప్పినట్లుగా చాలామంది వాళ్ళ పొలంలో ఆవులు పెంచుకునే అలవాటుకు వచ్చింది.
సిద్దిపేట జిల్లాలో అకాల వర్షాలు